ఇక ఈ వారం మీనరాశి వారి ఫలితాలని పరిశీలించి చూస్తే గురువు తృతీయంలో ఉంటాడు, శని సప్తమంలో ఉంటాడు, రాహువు నవమంలో ఉంటాడు, కేతువు తృతీయంలో ఉంటాడు. ఈ గ్రహ విధానాన్ని పరిశీలించి చూస్తే ఈ వారం చాలా చక్కగా ఉంటుంది మీనరాశి వారికి. పూర్వాభాద్ర నక్షత్ర జాతకులకి పెద్దదైనటువంటి అనారోగ్యం కలిగిందేమో అనే మనస్తాపం పూర్తిగా తొలగిపోతుంది. కారణం, వ్యాధి అస్సలు ఏమాత్రము ఉండదు, ఉండలేదు, లేదు అనే విషయం వైద్యుని ద్వారా తెలుస్తుంది కాబట్టి. ఉత్తరాభాద్ర నక్షత్రం వారు వాహన సౌఖ్యాన్ని పొందుతారు, బంధుమిత్రుల కలయికతో ఆనందంగా గడుపుతారు. రేవతి నక్షత్ర జాతకులకి ధన ఆదాయంతో పాటు మనశ్శాంతి సంపూర్ణంగా ఉంటుంది కాబట్టి ఎంతో సంతోషాన్ని పొందే వారం ఈ వారం. దైవపరంగా అయితే రుద్ర అభిషేకాన్ని చేయించుకోవడం మంచిది. దానపరంగా అయినట్లయితే మీ వృత్తిలో ఎవరైతే యోగ్యులు ఉన్నారో వారిని జాగ్రత్తగా గమనించుకుని మీరు ఉపాధ్యాయులైతే ఉచిత విద్యా బోధన ఈ వారం అంతా చేయడం చాలా మంచిది. ముఖ్యంగా ఈ రాశివారు ఈ వారం అహంకరించడం ఏమాత్రమూ తగదు. అందరితో కలుపుగోలుగా ఉండడం చాలా మంచిది.